అండి, మన DTH YouTube channel అనేది 10,000 మంది సబ్స్క్రైబర్లను అయితే దాటిందండి. అందులో చాలామంది కస్టమర్స్ అయితే Airtel air fibre గురించి చెప్పండి భయ్యా అని అడుగుతున్నారండి. ప్రజెంటు దసరా దీపావళి సందర్భంగా Airtel air fibre వాళ్ళైతే కొన్ని ఆఫర్స్ అయితే లాంచ్ చేశారండి. ఈరోజు మన వీడియో ఓన్లీ ఇంటర్నెట్ కావాలనుకునే వాళ్ళకి, అదేవిధంగా ఇంటర్నెట్తో పాటు టీవీ ఛానల్స్, ఓటీటీ యాప్స్ కావాలనుకునే వాళ్ళ కోసం ఈరోజు మన వీడియో అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఇస్తామండి. వీడియో ఎలా ఉందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా మీ ఇంటికి Airtel air fibre వేయించుకోవాలనుకుంటే బేసిక్ ఏంటంటే మీ ఏరియాలో 5G signals అయితే ఉండాలండి. ఎయిర్టెల్లో Airtel 5G signals ఉంటే మాత్రమే మీకు ఇది అవైలబుల్ అండి. ఎయిర్టెల్ 5G signals లేకపోతే 4G signals ఎంత వచ్చినా మీకైతే ఈ రోటర్ని అయితే బిగించరండి. ఓన్లీ Airtel air fibre అనేది 5G సిగ్నల్స్తో మాత్రమే రన్ అవుతుందండి. ఇది మీరు ఎలా చెక్ చేయాలని అంటే మీ స్మార్ట్ మొబైల్లో 5G available ఉంటే 5G SIM వేసి చెక్ చేస్తే సరిపోతుందండి. లేదు అని అనుకుంటే మీ ఏరియా కరెంట్ లొకేషన్ మా వాట్సాప్ నెంబర్కి లేదా మా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్లో కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తే మీ ఏరియాలో 5G signals ఉన్నాయా లేవా అన్నది మేము మీకు చెప్తామండి. ఈ 5G signals ఉంటే మాత్రమే మీకు ఈ ఎయిర్ ఫైబర్ని అయితే ఫిట్టింగ్ చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలండి, ఇది బేసిక్ అండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ఆఫర్స్ ఎంత ఉన్నాయి, ఎన్ని రోజులు ఫ్రీగా ఇస్తున్నారు, ఏ ఏ టీవీ ఛానల్స్ వస్తున్నాయి, మీరు ఎంత అమౌంట్ కట్టాలి, ఏమేమి ఫ్రీగా ఇస్తున్నారు అన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం. ప్రజెంట్ ఓన్లీ ఇంటర్నెట్ కావాలనుకునే వాళ్ళైతే మీరు 3,000 రూపాయలు కట్టవలసి వస్తుందండి. ఈ 3,000 రూపాయలకు గాను మీకు 6 నెలలు ఫ్రీగా ఇస్తారండి. 6 నెలలు ఫ్రీగా ఇస్తారు. ఈ 6 నెలల తర్వాత మీకు మంత్లీ మంత్లీ రీఛార్జు 599 రూపాయలు ప్లస్ GST అండి. GST 18% అయితే ఉంది. ప్రజెంట్ GST తగ్గిందండి కాబట్టి 599 రూపాయలు ప్లస్ GST అండి. అదేవిధంగా మీకు దీంతో ఈ 3,000 రూపాయలు ఏమేమి ఇస్తారంటే పైన 5G signals catch చేసే ఒక అవుట్డోర్ యూనిట్ని అయితే ఇస్తారండి. చిన్న బాక్స్ రూపంలో ఉంటుంది. ఈ చిన్న బాక్స్ అనేది మీరు ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చండి. అది మీకు టెక్నీషియన్ సెట్ చేస్తారు. ఇది 5G సిగ్నల్స్ని క్యాచ్ చేస్తుందండి. ఈ 5G signals నుంచి కిందకి ఒక రోటర్ని అయితే బిగిస్తారండి. ఈ రోటర్ అనేది మీ వైఫై సిగ్నల్స్ని మీ రూమ్ మొత్తం స్ప్రెడ్ చేస్తుంది. ఈ స్ప్రెడ్ చేస్తుంది. ఇది దగ్గర దగ్గర 20 నుంచి 30 డివైజెస్ వరకు కనెక్ట్ చేసుకోవచ్చండి.
ఈ పైన ఉన్నటువంటి రోటరు, పైన ఉన్నటువంటి అవుట్డోర్ యూనిట్, కింద లోపల ఉన్నటువంటి వైఫై రోటర్ను కలిపే వైర్ మాత్రం కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇది ఎన్ని మీటర్లైనా మీకు సంబంధం లేదు, కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఈ రోటర్ మొత్తం మీకు ఫ్రీగా కంపెనీ వాళ్ళు ఇవ్వరండి. ఈ రోటర్ని అయితే మీకు రెంట్ బేస్డ్ రూపంలో ఇస్తారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మీరు రీఛార్జ్ చేయకపోతే ఈ రోటర్ని అయితే కంపెనీ వాళ్ళు పట్టుకెళ్ళిపోతారండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఫ్రీ అయితే కాదు, ఓన్లీ మీకు కంపెనీ వాళ్ళు రోటర్ని ఇస్తారు, మీరు దానికి రీఛార్జ్ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకోకపోతే మళ్ళీ కంపెనీ వాళ్ళు దీన్ని పట్టుకుపోతారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ 3000 రూపాయలకు గాను మీకు మంత్లీ మంత్లీ 1000 జీబీ వరకు ఫ్రీగా ఇస్తారండి. ఈ 1000 జీబీ అయితే మీకు ఫ్రీగా ఇస్తారు. మీరు ఎంత అమౌంట్ తీసుకున్నా, అంటే మీరు 14 ఎంబీబీఎస్ స్పీడా, 100 ఎంబీబీఎస్ స్పీడా అన్నది మీరు ముందే ప్లాన్లో సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి స్పీడ్ అనేది 1000 జీబీ వరకు మాత్రమే వస్తుంది. 14 ఎంబీబీఎస్ స్పీడ్ అయితే 1000 జీబీ వరకు మాత్రమే స్పీడ్ వస్తుంది. 100 ఎంబీబీఎస్ మీరు తీసుకున్న 1000 జీబీ వరకు మాత్రమే ఫ్రీగా వస్తుందండి. అంటే 1000 జీబీ వరకు మాత్రమే 100 ఎంబీబీఎస్ స్పీడ్లో వస్తుంది. తర్వాత మీకు 2 ఎంబీబీఎస్ స్పీడ్లో అన్లిమిటెడ్ డేటా అయితే వస్తుందండి. చాలామంది కంపెనీ వాళ్ళు కానీ, కస్టమర్ అదే టెక్నీషియన్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్లు కానీ అన్లిమిటెడ్ డేటా అని చెప్తున్నారని, అన్లిమిటెడ్ డేటా కాదు. మీరు ఎంత పెద్ద ప్లాన్ తీసుకున్నా మీకు 1000 జీబీ వరకు మాత్రమే మీరు తీసుకునే స్పీడ్లో వస్తుందండి. 14 ఎంబీబీఎస్ స్పీడ్ అయితే 14 ఎంబీబీఎస్ స్పీడ్, 100 ఎంబీబీఎస్ స్పీడ్ అయితే 100 ఎంబీబీఎస్ స్పీడ్లో మాత్రమే వస్తుంది. 1000 జీబీ తర్వాత 2 ఎంబీబీఎస్ స్పీడ్లో అన్లిమిటెడ్ డేటా అయితే వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలండి మీరు. 1000 జీబీ వరకు మాత్రమే ఇస్తారు. ఇటువంటి ఓటీటీ యాప్స్ కానీ టీవీ ఛానల్స్ కానీ ఈ ప్లాన్లో అయితే ఉండవండి. ఇది ఓన్లీ వైఫై అండి. ఇది మీరు సీసీ కెమెరాలకు కానీ లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి మొబైల్స్కి, మొబైల్లో యూట్యూబ్ ఇటువంటివి ఏమైనా చూసుకోవడానికి కానీ, అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఇటువంటి ఛానల్స్ ఏమైనా చూసుకోవడానికి కానీ ఓన్లీ డేటా వరకు మాత్రమే యూజ్ చేసుకోవాల్సి అవుతుందండి. ఎటువంటి టీవీ ఛానల్స్ కానీ ఓటీటీ యాప్స్ కానీ దీనికి ఇవ్వరు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇది ఓన్లీ ఇంటర్నెట్ అండి. ఇప్పుడు మనకి చాలామంది కస్టమర్స్ అయితే మాకు ఇంటర్నెట్తో పాటు టీవీ ఛానల్స్ కూడా కావాలి భయ్యా, ఓటీటీ యాప్స్ కూడా కావాలి భయ్యా అని అడుగుతున్నారండి. ఇది వేసుకోండి, ఎందుకంటే ఇంటర్నెట్కి టీవీ ఛానల్స్కి తేడా ఎంత అంటే 125 రూపాయలు మాత్రమే. ఈ 125 రూపాయలకు గాను మన దగ్గర దగ్గర 20 ఓటీటీ యాప్స్ వస్తున్నాయండి. అదేవిధంగా ఆల్ ఇండియా టీవీ ఛానల్స్ హెచ్డీలో వస్తున్నాయండి. అన్ని TV channels, news channels, Telugu, Hindi, Tamil, Kannada, Malayalam అన్ని లాంగ్వేజ్లో టీవీ ఛానల్స్ అయితే వస్తున్నాయండి. అన్లిమిటెడ్ టీవీ ఛానల్స్ అండి. అన్ని లాంగ్వేజ్లో టీవీ ఛానల్స్ వస్తున్నాయి. చాలా మంది కస్టమర్స్ అయితే మాకు అన్ని లాంగ్వేజ్లో టీవీ ఛానల్స్ కావాలండి, 1000 రూపాయలు మంత్లీ 1000 రూపాయలు పడుతుందమ్మా అంటే వేసుకుంటున్నారండి. వాళ్ళందరికీ అయితే Airtel air fibre అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని లాంగ్వేజ్ల్లో వస్తాయి, అన్ని లాంగ్వేజ్ స్పోర్ట్స్ ఛానల్స్ వస్తాయి, అన్ని లాంగ్వేజ్ చిన్నపిల్లల ఛానల్ వస్తాయి. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ టీవీ ఛానల్స్ అనేది హెచ్డీలో వస్తాయండి. కొన్ని ఛానల్స్, చాలా ఎక్కువ ఛానల్స్ హెచ్డీలో వస్తున్నాయి, గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటర్నెట్ అనేది ఇంతకుముందు చెప్పినట్టు 1000 జీబీ వరకే ఇస్తారండి ఫ్రీగా, 14 ఎంబీ స్పీడ్లో వస్తుంది.
1000 జీబీ తర్వాత 2 Mbps స్పీడ్లో వస్తుందండి. గుర్తుపెట్టుకో. ఓటీటీ యాప్స్ అనేవి 20 ఓటీటీ యాప్స్ ఇస్తున్నారు. దీంట్లో అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఈ రెండు ఉండవండి. మిగతా అన్ని ఓటీటీ యాప్స్ కవర్ అవుతున్నాయి. అన్ని ఓటీటీ యాప్స్ సబ్స్క్రిప్షన్ అయితే మీకు ఇస్తారండి. మీరు దీనికి గాను 2500 రూపాయలు అయితే కట్టాలండి. ఈ 2500 రూపాయలకు గాను మీకు 3 మంత్స్ ఫ్రీగా ఇస్తారండి. తర్వాత మీకు మంత్లీ అనేది 699 రూపాయలు ప్లస్ GST అండి. దగ్గర దగ్గర 825 రూపాయలు ఉంటుందండి. మంత్లీ రీఛార్జ్ 825 రూపాయలు. 825 రూపాయలకు గాను మీకు ఇంటర్నెట్ ఇస్తారండి 1000 జీబీ వరకు. అదేవిధంగా ఓటీటీ యాప్స్ 20 ఓటీటీ యాప్స్ ఇస్తారండి. అదేవిధంగా టీవీ ఛానల్స్ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అండి. అన్ని లాంగ్వేజ్లో టీవీ ఛానల్స్ ఇస్తున్నారండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటు మీకు ఏమేమి ఇస్తారు అని అంటే ఆ DTH లాగానే మీకు పైన ఎయిర్టెల్ 5G signals catch చేసి ఒక రోటర్, అదే ఒక అవుట్డోర్ యూనిట్ని అయితే ఇస్తారండి. అదేవిధంగా కింద వైఫైని స్ప్రెడ్ చేసి ఒక ఇండోర్ యూనిట్ని అయితే ఇస్తారండి. వైఫై బాక్స్ని అయితే ఇస్తారు. ఈ మధ్యన వైర్ అనేది కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేసుకుంటారు. ఇవన్నీ మీకు రెంటల్ బేస్లో ఇస్తారండి. అదేవిధంగా మీకు టీవీ ఛానల్స్ కోసం IPTV 4K బాక్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ 4K box అనేది మీకు మామూలుగా మన ఉన్నటువంటి DTH బాక్సులు, అదేవిధంగా లోకల్ కేబుల్ బాక్సుల కంటే చాలా ఎక్కువ పిక్చర్ రిజల్యూషన్తో ఉందండి. చాలా బాగా పిక్చర్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తుంది. చాలా బాగుంది. చాలా పెద్ద పెద్ద టీవీలకైతే ఈ ఐపీ బాక్స్ని అయితే వేసుకోండి. ఈ ఐపీ బాక్స్ అనేది ఎలా రన్ అవుతుందని అంటే మీకు ఇంటర్నెట్తో రన్ అవుతుందండి. టీవీ ఛానల్స్ది ఇంటర్నెట్తో రన్ అవుతుందండి. ఈ ఐపీటీవీ బాక్స్కి మీరు బిగించుకునే వైఫై బాక్స్ నుండి ఒక ల్యాండ్ కేబుల్ సహాయంతో మాత్రమే, ఈ ల్యాండ్ కేబుల్ సహాయంతో మాత్రమే ఈ ఐపీటీవీ బాక్స్ అయితే మీకు పనిచేస్తుందండి. ఈ ల్యాండ్ కేబుల్ లేకపోతే మీకు ఐపీటీవీ బాక్స్ అనేది ప్లే అవ్వదు. అంటే టీవీ ఛానల్స్ అనేవి రావండి. అంటే మన ఇంట్లో బిగించే వైఫై రోటర్ నుంచి ఒక ల్యాండ్ కేబుల్ సహాయంతో ఈ ఐపీటీవీ బాక్స్కి అయితే కనెక్ట్ చేస్తారండి. ఐపీటీవీ బాక్స్ అప్పుడు మాత్రమే పనిచేస్తుంది. ఐపీటీవీ బాక్స్కి ల్యాండ్ కేబుల్ కనెక్ట్ చేయకపోతే మీకు టీవీ ఛానల్స్ అనేవి రావండి. మనం చూసే టీవీ ఛానల్స్కి ఇంటర్నెట్ అనేది మనం తీసుకునే ప్లాన్లోనే కన్జ్యూమ్ అవుతుందండి. అంటే డేటాతో మాత్రమే ఈ టీవీ ఛానల్స్ అయితే ప్లే అవుతాయి. చాలా త్వరగా ఇంటర్నెట్ అనేది అయిపోయే అవకాశం అయితే ఉందండి. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత విషయం ఏంటంటే మీకు తర్వాత ఇది మంత్లీ మంత్లీ 825 రూపాయలు ఉంటుందండి. 2500 రూపాయలకు గాను 3 మంత్స్ అయితే ఫ్రీగా ఇస్తారు. అంటే మీరు 3 మంత్స్ అమౌంట్ ముందే పే చేసుకోవాలండి. ముందే పే కట్టుకుంటే మీకు వాళ్ళు కంపెనీ వాళ్ళు రెంటల్ బేస్డ్ రూపంలో మొత్తం యూనిట్ అంతా వాళ్ళే ఫ్రీగా ఇస్తారండి. మళ్ళీ మీరు రీఛార్జ్ చేయకపోతే ఈ రోటర్ మొత్తం పట్టుకొని వెళ్ళిపోతారండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎలా ఉన్నది అన్నది మీరే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి భయ్యా. ఈ డీటెయిల్స్ కోసం ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వెనక ఉన్నటువంటి మా నెంబర్ని అయితే సంప్రదించండి. ఇది మా వాట్సాప్ నెంబరు. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఇస్తామండి. బిగించిన తర్వాత అమౌంట్ తీసుకో.
బిగించిన తర్వాత అమౌంట్ తీసుకోబడుతుంది అన్నది మన DTH పాతదండి. కానీ మనకి Airtel air fibre book చేసుకోవాలనుకుంటే ముందే మీరు అమౌంట్ పే చేయాల్సి వస్తుందండి. మీరు డైరెక్ట్గా మీరు ముందే బుక్ చేసుకోవాల్సి వస్తుంది. బుక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీ ఇంటికి వచ్చి టెక్నీషియన్ బిగిస్తారండి. ఇది ముందే గుర్తుపెట్టుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో అయితే ఇది లభించదు. మీరు ముందే అమౌంట్ అయితే పే బుకింగ్ అండి. ముందే మీరు బుక్ చేసుకున్న తర్వాతే మీ ఇంటికి మెకానిక్ వచ్చి మీకు ఫిట్ చేస్తారండి. ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీ ఏరియా కరెంట్ లొకేషన్ అయితే మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయాల్సి వస్తుందండి. మీకు జెన్యున్గా కావాలి అని అనుకుంటేనే మా నెంబర్ని సంప్రదించండి అన్న, టైం వేస్ట్ అయితే చేయొద్దు. వెనక కనబడుతున్న మా నెంబర్కి అయితే మీరు మీ వాట్సాప్ నుంచి మీ ఏరియా కరెంట్ లొకేషన్ పంపిస్తే మీ ఏరియాలో 5G signals ఉన్నాయా లేదా మేము చెక్ చేస్తామండి. చెక్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు, అదేవిధంగా మీ ఏరియా అడ్రస్ మాకు సెండ్ చేయాల్సి వస్తుందండి. ఫోన్ నెంబర్ సెండ్ చేస్తే మేము కాల్ బుక్ చేస్తామండి. కాల్ బుక్ చేసినప్పుడు మీ ఫోన్ నెంబర్కి క్యూఆర్ కోడ్ అయితే వస్తుందండి. కంపెనీ నుంచి డైరెక్ట్గా ఎయిర్టెల్ కంపెనీ నుంచి క్యూఆర్ కోడ్ అయితే వస్తుందండి. ఆ క్యూఆర్ కోడ్కి మీరు ఏ ప్లాన్ తీసుకుంటే ఆ ప్లాన్కి అంటే బ్లాక్ కనెక్షన్ అయితే 2500 రూపాయలు ఉంటుందండి. ఇది మీకు 3 మంత్స్ ఫ్రీగా ఇస్తారు. ఇందులో మీకు ఓటీటీ యాప్స్, అదేవిధంగా టీవీ ఛానల్స్, ఇంటర్నెట్ అయితే వస్తుందండి. లేదు ఓన్లీ ఇంటర్నెట్ కావాలనుకుంటే 3000 రూపాయలు అండి. 6 మంత్స్ అయితే ఫ్రీగా ఇస్తారు. దీంట్లో ఓన్లీ 1000 GB వరకు ఇంటర్నెట్ మాత్రమే ఉంటుందండి. మీరు ఏ కనెక్షన్ కావాలనుకుంటే ఆ కనెక్షన్ అయితే బుక్ చేస్తామండి. బుక్ చేసిన తర్వాత మీకు క్యూఆర్ కోడ్ అయితే వస్తుంది, ఒక OTP వస్తుందండి. అదేవిధంగా క్యూఆర్ కోడ్ అయితే వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్కి అయితే మీరు అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. పే చేసిన తర్వాత మీకు కాల్ బుక్ అవుతుందండి. ఏదైనా సపోజ్ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా లేదా మీ ఏరియాకి సర్వీస్ లేకపోయినా మళ్ళీ మీరు క్యాన్సిల్ చేసుకుంటే మీ అమౌంట్ అయితే మీకు రిటర్న్ అయిపోతుందండి. మీ ఏ ఫోన్పే వ్యాలెట్ నుంచి అయితే మీరు అమౌంట్ వేసారో ఆ ఫోన్పే వ్యాలెట్కి అయితే మీకు 1 or 2 డేస్లో అయితే అమౌంట్ అయితే రిటర్న్ అయిపోతుంది. డైరెక్ట్ కంపెనీ నుంచి మాత్రమే ఇది జరుగుతుందండి ప్రాసెస్. ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా ఇది అవైలబుల్ అండి, మేము ఇస్తాము. ఇది గుర్తుపెట్టుకొని. నా పేరు కృష్ణ అని, నేను టీవీ డిష్ టెక్నీషియన్ని. నేను 7 సంవత్సరాలుగా టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ నేను టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నానండి. నేను Airtel air fibre ఇంటర్నెట్ను కూడా బిగిస్తున్నాం కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే చేస్తున్నాను. టీవీ ఛానల్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయండి. 4K resolution అంటే 4K box కాబట్టి IPTV box అనేది చాలా బాగా పిక్చర్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తుందండి. పిక్చర్ క్వాలిటీ సూపర్ అండి. టీవీ ఛానల్స్ విషయానికి వస్తే మీకు ఆల్ ఇండియాలో అన్ని ఛానల్స్ వచ్చేస్తున్నాయండి. అన్ని ఛానల్స్ వచ్చేస్తున్నాయి. తెలుగులో 8 HD channels వస్తున్నాయండి. Gemini, Gemini movies, Maa TV, Maa movies, Zee Telugu, Zee movies, ETV, Gemini music. అదేవిధంగా స్పోర్ట్స్ ఛానల్స్ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయండి. చిన్నపిల్లల ఛానల్ అన్లిమిటెడ్ అండి, స్పోర్ట్స్ ఛానల్ అన్లిమిటెడ్ అండి. అన్ని లాంగ్వేజ్ టీవీ ఛానల్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఎంతలో తక్కువలో తక్కువలో ఓన్లీ టీవీ ఛానల్స్కే మీరు 2-3 లాంగ్వేజ్లో చూడాలనుకుంటే దగ్గర 500 నుంచి 600 రూపాయలు అవుతుందండి. మీకు టీవీ ఛానల్స్, ఓటీటీ యాప్స్ అండి. OTT apps Amazon Prime, Netflix తప్ప మిగతా అన్ని ఓటీటీ యాప్స్ వస్తున్నాయి కాబట్టి మీరు ఓటీటీ యాప్స్ కోసం మా దగ్గర 500 600 ఖర్చు పెట్టవలసి వస్తుందండి. అదేవిధంగా ఇంటర్నెట్ అండి. ఇంటర్నెట్ అనేది 1000 GB వరకు ఫ్రీగా ఇస్తున్నారండి.
టీవీ ఛానల్స్ కూడా ఇంటర్నెట్తోనే ప్లే అవుతున్నాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలని, చెప్పలేదన్న విషయం మాకు వద్దు కాబట్టి చెప్పేస్తున్నాం ముందని. టీవీ ఛానల్స్కి ఇంటర్నెట్ కన్జ్యూమ్ అవుతుందండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. మా వీడియో ఎలా ఉంది, ఇన్ఫర్మేషన్ ఎలా ఉందండి, వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి భయ్య. ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తాము. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్య, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం. Thank you for watching.